నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము షోడశ సర్గః. 16వ సర్గ. తారమాటలు లెక్కచేయక వాలి బయటకు వచ్చి సుగ్రీవునితో ఘోర యుద్ధము చేయుట, రాముని బాణము వక్షస్థలమును ఛేదించగా నేలపై కూలుట. తామేవం బ్రువతీం తారాం తారాధిప నిభాననాం వాలి నిర్భర్త్సయామాస వచనం చేదమబ్రవీత్. ఈ విధముగా పలుకుచున్న చంద్రునితో సమానమైన ముఖముగల తారను కసరికొనుచు వాలి ఇట్లు పలికెను. గర్జతోస్యమసంరబ్ధం భ్రాతుః శత్రోర్విశేషతః మర్షయిష్యామి కేనాపి కారణేన వరాననే. సుందరమైన ముఖము కలదానా, నా సోదరుడు విశేషించి నా శత్రువు అయిన ఇతడు తొందర చేయుచు గర్జించుచుండగా నేను ఏ కారణము చేతనైనా సహించగలనా? అధర్షితానాం శూరాణాం సమరేష్వనివర్తినాం ధర్షణామర్షణం భీరు మరణాదతిరిచ్యతే. భయస్వభావము కలదానా, యుద్ధములో వెన్నుచూపని వారు, ఎవరిచేత ఎదిరించబడని వారు అయిన శూరులకు శత్రువు అవమానకరముగా పిలుచుచుండగా ఓర్పు వహించుట మరణము కంటే కూడా గొప్పది. సోఢుం నచ సమర్థోహం యుద్ధకామస్య సంయుగే సుగ్రీవస్య చ సంరంభం హీనగ్రీవస్య గర్జతః. చెడ్డ కంఠముగల సుగ్రీవుడు యుద్ధరంగములో యుద్ధమును కోరుచు గర్జించుచూ చేయుచున్న హడావిడిని నేను సహించజాలను. నచ కార్యో విషాదస్తే రాఘవం ప్రతి మత్కృతే ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ కథం పాపం కరిష్యతి. రాముని గూర్చి నీవు నా విషయమునందు దిగులు చెందకుము. ధర్మములు తెలిసినవాడు కృతజ్ఞుడు అయిన రాముడు పాపము ఎట్లు చేయును? నివర్తస్వ సహ స్త్రీభిః కథం భూయోమగచ్చసి.
సౌహృదం దర్శితం తావన్మయి భక్తిస్త్వయా కృతా. ఇతర స్త్రీలతో కలిసి వెనుకకు వెళ్ళుము. ఇంకా నా వెనుకనే వచ్చుచున్నావెందుకు? నాపై నీకున్న స్నేహమును భక్తిని చూపినావు, చాలును. ప్రతియోత్స్యామ్యహం గత్వా సుగ్రీవం జహి సంభ్రమం దర్పం చాస్య వినేష్యామి నచ ప్రాణైర్విమోక్ష్యతే. నేను వెళ్లి సుగ్రీవునితో యుద్ధము చేసెదను, భయపడకుము. వాని గర్వమును మాత్రమే అణచివేసెదను, కాని ప్రాణములు తీయను. అహం హ్యాజిస్థితస్యాస్య కరిష్యామి యదీప్సితం వృక్షైర్ముష్టిప్రహారైశ్చ పీడితః ప్రతియాస్యతి. నేను యుద్ధరంగమునకు వచ్చిన ఆ సుగ్రీవుడు కోరుచున్న యుద్ధమును ఇచ్చెదను. వృక్షముల చేతను గ్రుద్దుల చేతను పీడింపబడినవాడై తిరిగి వెళ్ళగలడు. నమే గర్వితమాయస్తం సహిష్యతి దురాత్మవాన్ కృతం తారే సహాయత్వం దర్శితం సౌహృదం మయి. దుర్బుద్ధి అయిన ఆ సుగ్రీవుడు నా దర్పమును నా ప్రయత్నమును యుద్ధ పద్ధతిని సహింపజాలడు. నీవు నాకు బుద్ధి సహాయము చేసితివి, నా మీద నీకున్న ప్రేమను చూపితివి, ఇక చాలును. శాపితాపి మమ ప్రాణైర్నివర్తస్వజనేన చ అలం జిత్వా నివర్తిష్యే తమహం భ్రాతరం రణే. నా ప్రాణముల మీద ఒట్టు పెట్టి చెప్పుచున్నాను, నీవు ఇతర స్త్రీలతో కలిసి లోనికి వెళ్ళుము. యుద్ధములో నేను నా సోదరుని జయించి శీఘ్రముగా తిరిగి వచ్చెదను. తం తు తారా పరిష్వద్య వాలినం ప్రియవాదిని చకార రుదతీ మందం దక్షిణా సా ప్రదక్షిణం. ప్రియముగా మాటలాడేది నేర్పు కలది అయిన ఆ తార ఆ వాలిని కౌగిలించుకొని మందముగా ఏడ్చుచూ ఆతనికి ప్రదక్షిణము చేసెను. తతః స్వస్త్యయనం కృత్వా మంత్రవిద్విజయైషిణీ అంతఃపురం సహ స్త్రీభిః ప్రవిష్టా శోకమోహితా. స్వస్త్యయనాది మంత్రములు తెలిసిన ఆ తార భర్త విజయమును కోరుచూ ఆతనికి స్వస్త్యయనము చేసి దుఃఖాక్రాంతురాలై ఇతర స్త్రీలతో కూడా అంతఃపురములోనికి వెళ్ళెను. ప్రవిష్టాయాం తు తారాయాం సహస్త్రీభిః స్వమాలయం నగర్యా నిర్యయౌ క్రుద్ధో మహాసర్ప ఇవ శ్వసన్. తారా స్త్రీలు అంతఃపురములోనికి వెళ్ళిన పిమ్మట కోపించిన ఆ వాలి మహాసర్పము వలె బుసలు కొట్టుచూ నగరము నుండి బయటకు వచ్చెను. సనిశ్వస్య మహారోషో వాలీ పరమవేగవాన్ సర్వతశ్చారయన్ దృష్టిం శత్రుదర్శన కాంక్షయా.
మహావేగముగల ఆ వాలి మహారోషముతో బుసలు కొట్టుచూ శత్రువును చూచుటకై దృష్టిని నలుమూలలా ప్రసరింపచేయుచూ నిలచెను. సదదర్శ తతః శ్రీమాన్ సుగ్రీవం హేమ పింగళం సుసంవీతమవష్టబ్ధం దీప్యమానమివానలం. పిమ్మట శోభాసంపన్నుడైన ఆ వాలి బంగారము వలె పచ్చగా ప్రజ్వలించుచున్న అగ్నివలె ఉన్న సుగ్రీవుని చూచెను. ఆతడు వస్త్రము గట్టిగా బిగించి బింకముతో నిలబడి ఉండెను. తం స దృష్ట్వా మహాబాహు సుగ్రీవం పర్యవస్థితం గాఢం పరిదధే వాసో వాలీ పరమకోపనః. గొప్ప బాహువులు కలవాడు, చాలా కోపము కలవాడు అయిన ఆ వాలి దగ్గరనే ఉన్న ఆ సుగ్రీవుని చూచి వస్త్రమును గట్టిగా బిగించి కట్టుకొనెను. సవాలీ గాఢ సంవీతో ముష్టిముద్యమ్య వీర్యవాన్ సుగ్రీవమేవాభిముఖో యయౌ యోద్ధుం కృతక్షణః. పరాక్రమవంతుడైన ఆ వాలి వస్త్రము గట్టిగా బిగించి పిడికిలి ఎత్తి యుద్ధము చేయుటకై అవకాశము కల్పించుకొని సుగ్రీవుని వైపు వెళ్ళెను. శ్లిష్టం ముష్టిం సముద్యమ్య సంరబ్ధతరమాగతః సుగ్రీవోపి సముద్దిశ్య వాలినం హేమమాలినం. సుగ్రీవుడు కూడా గట్టిగా బిగించిన పిడికిలి ఎత్తి బంగారు మాల ధరించిన వాలి వైపు తొందరగా వెళ్ళెను. తం వాలి క్రోధతామ్రాక్షం సుగ్రీవం రణకోవిదం ఆపతంతం మహావేగమిదం వచనమబ్రవీత్. కోపము చేత నేత్రములు ఎర్రబడి మహావేగముతో మీదికి వచ్చుచున్న యుద్ధములో సమర్థుడైన ఆ సుగ్రీవునితో వాలి ఇట్లు పలికెను. ఏష ముష్టిర్మహాన్ బద్ధో గాఢ సునియతాంగులిః మయా వేగ విముక్తస్తే ప్రాణానాదాయ యాస్యతి. వ్రేళ్లు బాగా బిగించి ఈ పెద్ద పిడికిలిని గట్టిగా కట్టినాను. దీనిని నీ మీద ప్రయోగించెదను. ఇది నీ ప్రాణములను తీసివేయగలదు. ఏవముక్తస్తు సుగ్రీవః క్రుద్ధో వాలినమబ్రవీత్ తవ చైష హరన్ ప్రాణాన్ ముష్టిః పతతు మూర్ధని. వాలి మాటలు విని సుగ్రీవుడు ఆతనితో ఇట్లు పలికెను. నా పిడికిలి నీ తలపై పడి నీ ప్రాణములను హరించగలదు. తాడితస్తేన సంక్రుద్ధ సమభిక్రమ్య వేగతః అభవచ్ఛోణితోద్గారీ సాపీడ ఇవ పర్వతః. వాలి సమీపించి కొట్టగా ఆ సుగ్రీవుడు కోపించి రక్తమును స్రవించుచూ సెలయేరు ప్రవహించుచున్న పర్వతము వలె ఉండెను. సుగ్రీవేణ తు విశంకం సాలముత్పాట్య తేజసా గాత్రేష్వభిహతో వాలి వజ్రేణేవ మహాగిరిః. సుగ్రీవుడు బలము చేత ఒక సాలవృక్షమును పెరికి దానితో వజ్రముతో మహాపర్వతమును కొట్టినట్లు వాలిని ఏమాత్రమూ సంశయించక ఆతని అవయవముల మీద కొట్టెను. సతు వాలీ ప్రచలితః సాలతాడన విహ్వలః గురుభారభరాక్రాంతానౌ ససార్తేవ సాగరే. సాల వృక్షముతో కొట్టుటచే వ్యాకులత్వము చెందిన ఆ వాలి అధికమైన వస్తువుల భారము చేత వర్తకులతో నిండి ఉన్న ఓడ సముద్రములో అటు ఇటు కదలిపోయినట్లు కదలిపోయెను. తౌ భీమ బల విక్రాంతౌ సుపర్ణ సమవేగితౌ ప్రయుద్ధౌ ఘోరవపుషౌ చంద్రసూర్యావివాంబరే పరస్పరమమిత్రఘ్నౌ ఛిద్రాన్వేషణ తత్పరౌ. భయంకరమైన బల పరాక్రమములు, గరుత్మంతుని వంటి వేగము, భయంకరములైన శరీరములు గల ఆ శత్రు సంహారకులైన వాలి సుగ్రీవులు ఒకరి లోపమును ఒకరు వెదకుచూ ఆకాశమునందు చంద్రసూర్యులు వలె తీవ్రముగా యుద్ధము చేసిరి. తతో వర్ధత వాలీతు బలవీర్య సమన్వితః సూర్యపుత్రో మహావీర్య సుగ్రీవ పరిహీయత. అప్పుడు వాలి బలపరాక్రమములు వృద్ధి చెందగా మహాపరాక్రమశాలి సూర్యపుత్రుడు అయిన సుగ్రీవుని బలపరాక్రమములు తగ్గిపోయెను. వాలినా భగ్నదర్పస్తు సుగ్రీవో మంద విక్రమః వాలినం ప్రతి సామర్షో దర్శయామాస లాఘవం. వాలి దర్పమును భగ్నము చేయగా పరాక్రమము మందమైపోయిన సుగ్రీవుడు వాలిపై కోపముతో మరల యుద్ధములో శీఘ్రత్వమును అనగా నేర్పును చూపెను. వృక్షైః సశాఖైః శిఖరైర్వజ్రకోటి నిభైర్నఖైః ముష్టిభిర్జానుభిః పద్భిర్బాహుభిశ్చ పునః పునః తయోర్యుద్ధమభూద్ఘోరం వృత్రవాసవయోరివ. వారిద్దరూ మాటిమాటికి కొమ్మలున్న చెట్లతోనూ శిఖరములతోనూ వజ్రాయుధము అగ్రభాగముతో సమానములైన గోళ్లతోనూ పిడికిళ్లతోనూ మోకాళ్లతోనూ పాదములతోనూ బాహువులతోనూ కొట్టుకొనుచు వృత్రాసురుడు దేవేంద్రుడు వలె ఘోరముగా యుద్ధము చేసిరి. తౌ శోణితాక్తౌ యుధ్యేతాం వానరౌ వనచారిణౌ మేఘావివ మహాశబ్దైస్తర్జమానౌ పరస్పరం.
వనములో సంచరించే ఆ వానరులిద్దరూ రక్తము చేత తడిసి ఒకరినొకరు జడిపించుచు పెద్ద ఉరుములు గల మేఘముల వలె యుద్ధము చేసిరి. హీయమానమథాపశ్యత్ సుగ్రీవం వానరేశ్వరం ప్రేక్షమాణం దిశశ్చైవ రాఘవః సముహుర్ముహుః. అప్పుడు వానరశ్రేష్ఠుడైన సుగ్రీవుడు దిక్కుల వైపు చూచుచుండెను. అందుచే అతడు ఓడిపోవుచున్నట్లుగా రాముడు గ్రహించెను. తతో రామో మహాతేజా ఆర్తం దృష్ట్వా హరీశ్వరం సశరం వీక్షతే వీరో వాలినో వధకాంక్షయా. అప్పుడు మహాతేజశాలి వీరుడు అయిన రాముడు సుగ్రీవుడు కష్టములో ఉన్నట్లు తెలిసికొని వాలిని చంపుటకు ఉపయోగించే బాణము కొరకై చూచెను. తతో ధనుషి సంధాయ శరమాసీ విషోపమం పూరయామాస తచ్చాపం కాలచక్రమివాంతకః. పిమ్మట రాముడు సర్పము వంటి శరమును ధనుస్సు మీద సంధించి ఆ ధనుస్సును యముడు కాలచక్రమనే ఆయుధమును లాగినట్లు పూర్తిగా లాగెను. తస్య జ్ఞాతలఘోషేణ త్రస్తాః పత్రరథేశ్వరాః ప్రదుద్రువుర్మృగాశ్చైవ యుగాంత ఇవ మోహితాః. ఆ ధనుస్సు నారి వలన కలిగిన శబ్దమును విని భయపడి శ్రేష్టములైన పక్షులు మృగములు కూడా ప్రళయకాలమునందు భయపడిన ప్రాణుల వలె పారిపోయినవి. ముక్తస్తు వజ్ర నిర్ఘోష ప్రదీప్తాశని సన్నిభః రాఘవేణ మహాబాణో వాలివక్షసి పాతితః. వజ్రము వంటి ధ్వని కలది ప్రజ్వలించుచున్న పిడుగువలె ఉన్నది అయిన గొప్ప బాణము రామునిచే విడువబడినదై వాలి వక్షస్థలము మీద పడినది. తతస్తేన మహాతేజా వీర్యయుక్తః కపీశ్వరః వేగేనాభిహతో వాలి నిపపాత మహీతలే. గొప్ప తేజస్సు పరాక్రమము గల వానరరాజైన ఆ వాలి ఆ బాణము చేత గొప్ప వేగముతో కొట్టబడినవాడై నేలమీద పడిపోయెను. ఇంద్రధ్వజ ఇవోద్ధూతః పౌర్ణమాస్యాం మహీతలే ఆశ్వయుక్సమయే మాసి గతసత్వో విచేతనః బాష్ప సమృద్ధ కంఠస్తు వాలీ చార్తస్వరః శనైః. ఆశ్వయుజ మాసమున పూర్ణిమ నాడు నేలమీద పడవేయబడిన ఇంద్రధ్వజము వలె వాలి నేలమీద పడిపోయెను. ఆతని బలము తగ్గిపోయెను, స్పృహ తప్పెను. కంఠము కన్నీటి చేత అడ్డుకొనబడుటచే దీనమైన శబ్దము మెల్లగా వచ్చుచుండెను. నరోత్తమః కాలయుగాంతకోపమం శరోత్తమం కాంచన రూప్యభాసితం ససర్జ దీప్తం తమమిత్రమర్దనం సధూమమగ్నిం ముఖతో యథాహరః. నరులలో శ్రేష్ఠుడైన రాముడు ప్రజ్వలించుచున్న శత్రు సంహారకమైన ఆ బాణమును రుద్రుడు ప్రళయకాలమునందు ఫాలనేత్రము నుండి ధూమముతో కూడిన అగ్నిని విడచినట్లు విడచెను. ఆ బాణము బంగారము చేతను వెండి చేతను అలంకరింపబడి ఉండెను. ప్రళయకాలమునందలి యముడు వలె భయంకరముగా ఉండెను. అథోక్షిత శోణితతోయ విస్రవైః ప్రపుష్పితాశోక ఇవాచలోద్గతః విచేతనో వాసవ సూనురాహవే ప్రభ్రంశితేంద్రధ్వజవత్క్షితిం గతః. రక్తముతోనూ చెమటతోనూ తడిసిన ఆ వాలి పర్వతము మీద మొలచిన పుష్పించిన అశోక వృక్షము వలె ఉండెను. అట్టి వాలి చైతన్యము కోల్పోయి క్రిందికి పడదోయబడిన ఇంద్రధ్వజము వలె యుద్ధరంగములో నేలపై పడిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆది కావ్యే కిష్కింధాకాండే 16 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.